హక్కుదారులు 60 రోజులు పనిచేసిన సంతకాలు కలవు సార్. వీళ్ళకి 41 రోజులకు వేయడం వలన
చేసిన మరి డిమాండ్ పెట్టి మళ్ళీ పేమెంట్ చేపియాలా? మాట ఇట్లుంటే టీఏ వాళ్ళు టీఏ
పని చేయకుంటే మస్టర్లు ఎందుకు వస్తాయి ఇక్కడికి?
అంతకుముందు వాళ్ళు ఉండే ప్రజెంట్ అంటే 1 ఇయర్ కింద ఉన్నది ప్రజెంట్, అది 3-4 సంవత్సరాల నుంచి ఉన్నది కూడా.
ఒక్కరోజు అంటే మిస్ అవ్వచ్చు ఒకవేళ. అంతమంది కూడా మొత్తం ఉండదు ఒక వీక్కి సంబంధించినటువంటిది.
ఫోటోలు మాత్రమే చూపించడం జరిగింది sir. Issue number 23 work file నిర్వహించడం లేదు సార్. ఇష్యూ నెంబర్ 24 రైతుల కూలీల సంతకాలు తీసుకోవడం లేదు. ఇష్యూ నెంబర్ 25 అమలు చేయ అధికారుల రోల్ కాల్ చేయడం లేదు సార్. ఇష్యూ నెంబర్ 26 ఇది 25% వేకి సంబంధించి చేయాల్సిన ఈసీ చెక్ మెజర్మెంట్ చేయడం లేదు సార్. ఇష్యూ నెంబర్ 27 12, 13 కాలమ్స్ రాస్తున్నారు.
Issue number 13 sir, community plantation 540 మొక్కలకి 540 మొక్కలు తక్కువ ఉన్నాయి.
విడత సామాజిక తనిఖీలో మొత్తాన్ని 38 గ్రామాల్లో ముఖ్యంగా 4,80,00,000 విలువ గల పనులు చేపట్టడం జరిగింది. మొత్తము పీరియడ్ 1 ఇయర్. అందులో ఏప్రిల్ 2022 నుంచి ముఖ్యంగా మన మార్చి 2023 వరకు జరిగిన పనిలో సామాజిక తనిఖీ బృందము మరి వివిధ అంశాలు గుర్తించి మనకు తనిఖీ బృందం వారు గ్రామాల వారీగా నివేదిక చదివారు. అక్కడ గుర్తించిన అంశాలపైన ఎక్కడైతే మనకు తప్పిదాలు జరిగినాయో అవి ఖచ్చితంగా రెక్టిఫై చేయాలని చెప్పేసి సిబ్బంది సూచించడం జరిగింది. ఎక్కడైతే పని చేయకుండా పని చేశారో, అంటే పేమెంట్ చేశారో అక్కడ రికవరీ కూడా రాయడం జరిగింది. ఇంకాను కూడా మస్టర్లో ఒకరికి బదులు ఒకరు పని రావడము, అదేవిధంగా మస్టర్లు కొట్టివేతలు జరగడము, ఇంకా కూడా రికార్డు నిర్వహణ కరెక్టు లేదు. కాబట్టి ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇప్పుడు వాళ్ళు గుర్తించిన అంశాల పైన మరి రాబోయే రోజుల్లో ఇంకా తప్పులు పునరావృత కాకుండా గ్రామ పంచాయతీల సిబ్బంది, మండలంలో ఈజీఎస్ సిబ్బంది, ఎండిఓ అందరూ కూడా సమిష్టిగా మరి ముఖ్యంగా చర్య తీసుకుంటారని చెప్పేసి ఆదేశించడం జరుగుతుంది.